నమస్తే, NS ఛానల్కు స్వాగతం. అంబర్పేటలో కొలువైయున్న శ్రీశ్రీశ్రీ మహంకాళి అమ్మవారి గుడిలో పునఃప్రతిష్ఠ చేపడుతున్న ధ్వజస్తంభ పూజా కార్యక్రమంలో కేంద్ర సాంస్కృతిక పర్యాటక ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి, బీజేపీ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ ఎన్ గౌతమ్ రావుతో కలిసి పాల్గొన్న అంబర్పేట్ బీజేపీ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
వేసినటువంటి వాళ్ళు పక్కకి జరిగితే మిగతా వాళ్ళు వస్తారు. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఇది అమ్మ మళ్ళీ అమ్మ కొద్దిగా వేసిన వాళ్ళు వెనక్కి జరగండి, వేసిన వాళ్ళు వెనక్కి జరగండి. పక్కకి రాని. అమ్మ నవధాన్యాలు, పంచలోహాలు, నవరత్నాలు మాత్రమే వేయండి. దయచేసి పూలు వేయకండి. ఒకవేళ మీరు వేసినా తీసేస్తాం మేము. పూలు వేసేస్తే తీసేస్తాం.
రాజన్న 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 సుధాకర్ సుధా సుధా. వినవాడు.